ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. ఈరోజు నేను ఎలా రక్షణ పొందుకున్నాను అనే విషయాన్ని మీకు చెప్పాలని ఆశ కలిగి ఈరోజు మాట్లాడుతున్నాను. అదేంటంటే, మా అత్తగారి ఊరు ఒక పల్లెటూరు. అయితే అక్కడ మా వారికి చాలా ఫ్రెండ్స్ ఉంటారు. వారందరితో ఎప్పుడూ సరదాగా గడుపుతూ ఉండేవాడు. అలా ఒకానొక టైంలో వారితో ఆయనకి ఒక పెద్ద గొడవ జరిగింది. ఆ సమయంలో ఆయన గారు అక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత ఆయన కనిపించట్లేదని, ఆయన దొరకట్లేదు వీళ్ళ చేతికి అని వారందరూ నన్ను టార్గెట్ చేసి నన్ను తిట్టడం నాకు భయాన్ని కలిగించింది. ఆ సమయంలో నేనేం చేయాలో నాకు ఆలోచన రాకుండా ఉంది. ఆ సమయంలో ఇంటి చుట్టూ వారు గుమ్మిగూడి నన్ను నానా బూతులు తిడుతున్నారు. ఆ సమయంలో నాకేం చేయాలో తోచక నేను ఎవరికి చెప్పకుండా అక్కడి నుంచి వేరే మార్గం గుండా గుట్టల ప్రా ప్రాంతం నుంచి, గుట్టలలో నుంచి నేను నా ఇద్దరు పిల్లల్ని చేతిలో పట్టుకొని వేరే ఊరికి వెళ్ళే వెళ్ళే మార్గం అక్కడ ఉంటే ఆ మార్గం గుండా నేను మాత్రమే వెళ్ళాను. పిల్లలు ఇద్దరిని తీసుకొని వెళ్ళాను. అక్కడ బస్సు ఎక్కి మా అమ్మగారింటికి నేను వెళ్ళాను. ఆ తర్వాత రెండు రోజులకి అక్కడి నుంచి అక్కడి నుంచి నా భర్త మా అమ్మగారింటికి రావటం జరిగింది. అక్కడ నేనేమనుకున్నానంటే, ఇక్కడ మేము బ్రతకాలి అంటే, ఇక్కడ మేము ఉండాలి అంటే ఏదో ఒక పని మాకు కావాలి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వారిని చూసి, వారు అక్కడ దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు ఉన్నారు, వారిని చూసి నేను అనుకున్నాను, నా భర్త గారికి ఏదైనా పని దొరికితే నేను ఒక పది రూపాయలు కానుకగా వేస్తాను అని మనసులో నేను అనుకున్నాను. ఎందుకు పది రూపాయలే అన్నాను అంటే, నా చేతిలో ఏమీ ఉండదు, మా భర్త ఇస్తేనే నాకు ఉంటాయి. మా భర్త చేతిలో ఎన్నైనా ఉండని, నేను ఖర్చు పెట్టాలంటే ఆయన అనుమతి కావాలి అప్పుడు. కాబట్టి అంత పెద్దగా అనుకుంటే నేను అంత ఇవ్వలేను, కాబట్టి పది రూపాయలు నీకు నేను కానుక వేస్తాను అని మనసులో అనుకున్నాను. అయితే కొద్ది రోజుల తర్వాత ఏం జరిగింది అంటే, మా బాబుకి అనారోగ్య పరిస్థితి ఏర్పడ్డది. బాబుకి అనారోగ్య పరిస్థితి ఏర్పడటం ద్వారా మేము మా అక్కడి నుంచి మా ఊరు వచ్చి మళ్ళా మా ఊరు నుంచి మళ్ళా మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. అక్కడ పాస్టర్ గారు వాళ్ళు మా భర్త గారితో మాట్లాడడం జరిగింది. అక్కడ ఈయన ఒక బైబిల్ చదవటం జరిగింది. ఆ బైబిల్ చదివినప్పుడు ఆయన హృదయం పట్టబడింది. పట్టబడినప్పుడు ఆయన వచ్చి మనం దేవుణ్ణి నమ్ముకుందాము అని నాతో అన్నప్పుడు నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే యేసుక్రీస్తు వారి పేరు మాట్లాడితే చాలు ఆయనకు చాలా కోపము, కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి అబ్బా ఇదేదో నన్ను పరిశీలనగా మరి నన్ను ఏదో పరిశీలించాలని నేను మాట్లాడుతున్నాడేమో అని భయపడి, నాకు తెలియదు, మీ ఇష్టం, మీరేమైనా చేయండి, మీరు ఎటు వెళ్తే అటు నీ మీ వెంబడి నేను వస్తాను అని ఆయనతో మాట్లాడినప్పుడు, లేదు నీకు తెలీదు, మనం యేసుక్రీస్తుని నమ్ముకుందాము అన్నారు. నాకు అంతకంటే ఇంకా సంతోషం ఏముంటుంది, ఆయన హృదయం పరివర్తన చెందుతుంది అనే ఆశ నాలో కలిగింది. ఎప్పుడు చూసినా చిరాకుగా కోపంగా ఉండే వ్యక్తి దేవుణ్ణి అంగీకరించడం అంటే అంతకంటే సంతోషం నాకేముంటుంది అని మనసులో అనుకున్నాను. అలా దేవుని సన్నిధికి మేమిద్దరం వెళ్ళి ప్రార్థనలో పాల్గొన్నాము. అప్పుడు పాస్టర్ గారు చాలా విషయాలు ఆయనతో మాట్లాడారు. ఆ తర్వాత మేము దేవుణ్ణి అంగీకరించడం జరిగింది. నేను పది రూపాయలు కానుక వేస్తాను, ఒక పని ఇప్పియండి అని నేను మనసులో అనుకుంటే, దేవుడు పని కాదు, నా హృదయాన్నే ఆయన తీసుకున్నాడు. నా హృదయాన్ని ఆయనకు అర్పించేలా చేశాడు. నా పది రూపాయలు కానుక ఆయనకు అవసరం లేదు, నా పది రూపాయలు. కానీ మన జీవితాలను మార్చే దేవుడు యేసయ్య. మన జీవితం ఆయనకు కావాలి, మన హృదయం ఆయనకు అర్పించాలి, అదే ఆయన కోరుకుంటున్నాడు. మనము మన అవసరాలను బట్టి మనం మాట్లాడతాము, కానీ కానీ ఆయన జీవితాలను మార్చే దేవుడు. ఎవరైతే ఆయన సన్నిధికి వచ్చి మారు మనసు పొంది రక్షణ పొందుకుంటారో వారి జీవితాలు గొప్పగా మార్చగల దేవుడు యేసుక్రీస్తు వారు. ఒకప్పుడు మా జీవితాలు ఎంతో మరి పనికి మాలిన స్థితిలో ఉండేవి, ఎవరికి పనికొచ్చే రీతిగా ఉండలేదు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని మేము అంగీకరించామో అప్పుడు ఆయన నామములో మమ్మల్ని ఎంతగానో గొప్పగా నిలవబెట్టాడు, మా తల ఎత్తాడు యేసుక్రీస్తు వారు. మనం ఆశించింది ఒకటి, యేసుక్రీస్తు వారు ఆశించేది ఇంకొకటి. ఆయన ఆత్మల్ని రక్షించాలని ఆత్మల దాహం కలిగి ఉన్న దేవుడు ఆయన, ఆత్మల్ని బాగు చేయాలని చూసే దేవుడు ఆయన. ఇందులో మత మార్పిడి లేదు, మరి ఏ స్వార్థము లేదు. నరకాన్ని నుంచి ఆయన రాజ్యానికి, నిత్య రాజ్యానికి తీసుకొని వెళ్ళాలన్న ఆశ ఆయనలో ఉంది. ఆ ఆ ఆశను ఆయన మా ఎడల నెరవేర్చాడు. ఆయన రాజ్యంలో చోటివ్వడానికి మమ్మల్ని ప్రేమించి మా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య మా జీవితాలను మార్చాడు. అలా నేను మా కుటుంబం రక్షింపబడ్డాము. దేవునికి మహిమ.